హాయ్, నమస్తే అందరికీ. నేను మీ S R TV Sareddy Ramasekhar Reddy. మనం ఇప్పుడు మరియాపురం బిల్టప్ నుంచి టౌన్లోకి వచ్చేదారిలో మరియాపురం పక్కన చైతన్య స్కూల్ పక్కన ఉన్నాం. ఒకప్పుడు వన్స్ అపాన్ టైం, ఒకప్పుడు ఇవే మనకు ఆధారం. బోరింగ్ అంటారు. చేతి పంపుతో తాగటానికి, వాడకానికి నీరు భూమిలో సమృద్ధిగా ఉండేటివి. అయితే ఇప్పుడు వర్ష భావారిత వర్షాలు లేవు, సరిగా సకాలంలో వర్షాలు లేనందున భూమిలో కూడా నీళ్లు నీరు లేవు, ఇంకిపోయాయి. సో మారిన కాలానికి అనుగుణంగా ఇప్పుడు మినరల్ వాటర్, ప్రతి ఒక్కరూ మినరల్ వాటర్ తాగుతారనమాట. అది ఇదండి విషయం. సో thank you. మన భావి తరాల వాళ్ళకు తెలియచేయడానికే మన S R TV ఉద్దేశం. Okay, thank you S R T V Sareddy. ధన్యవాదములు, ధన్యవాదములు. కైండ్లీ మన టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Don't forget to subscribe our S R T V. Thank you, thank you, thank you.